ఈరోజు ఈరోజు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని చెప్పేసి కేంద్ర కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా వివిధ రాజకీయ పార్టీలు, వివిధ ప్రజా సంఘాలు, అదేవిధంగా SFI పరంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు రాజ్యాంగబద్ధంగా కల్పించాలని చెప్పేసి ఈరోజు SFI బీసీలకు నలభై రెండు శాతం కల్పించాలని చెప్పేసి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ కళాశాల విద్యార్థులతో ర్యాలీ నిర్వహించడం జరిగింది. కాబట్టి మేము కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరించేది ఏంటంటే ఖచ్చితంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలి. అవి న్యాయబద్ధంగా తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చిన తర్వాతనే బీసీలకు రిజర్వేషన్లు కల్పించి విద్యా, ఉద్యోగ, రాజకీయ అవకాశాలు కల్పించి వాళ్ళ ఉన్నత అభ్యున్నతకు పాల్పడాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం స్పందించి వెంటనే తొమ్మిదవ షెడ్యూల్లో బీసీ రిజర్వేషన్లను చేర్చి బీసీలకు న్యాయం చేయాలని చెప్పేసి మేము SFI పరంగా ఈరోజు పేర్కొనడం జరుగుతుంది. లేకపోతే విద్యార్థుల తరఫున, ప్రజా సంఘాల తరఫున పెద్ద పెద్ద ఎత్తున SFIగా మేము ఉద్యమం నిర్వహిస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.